Hello viewers, good evening. Welcome to our BCN channel. నేను మీ సోనియారావు. బిగ్ బాస్ సీజన్ 8 కి రంగం సిద్ధమైంది. ఈ సీజన్ ను కూడా నాగార్జునే హోస్ట్ చేస్తున్నారు. కంటెస్టెంట్ల లిస్టు కూడా ఇదే అంటూ కొందరు సెలబ్రిటీల పేర్లు మొన్న మధ్య తెగ వైరలయ్యాయి. ఆ లిస్టులో Raj Tarun, Prabhas Srinu, Gayatri Gupta, anchor Vindhya, astrologer Venuswamy, anchor Nikhil, YouTuber Bum Chick Bablu, dancer Shweta Naidu, నటి దీపిక, సీరియల్ నటుడు Indraneel, comedian Saddam, comedian Yadamma Raju, senior నటి సనా, జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పి, యాంకర్ శివ వంటి వారి పేర్లు ఉన్నాయి. అందరూ ఎలా ఉన్నా హీరో రాజ్ తరుణ్ పేరు ఉండడం అందరినీ ఆలోచనలో పడేసింది. అతను వరుసగా సినిమాలో నటిస్తున్నాడు కదా, సంపాదనకే లోటేంటి అన్నట్లు కామెంట్లు చేశారు. బహుశా lavanya ఇష్యూ వల్ల ఏర్పడిన నెగిటివిటీ తగ్గించుకోవడానికి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలనుకుంటున్నాడేమో అని అంతా భావించారు. మొత్తానికి ఊహాగానాలకు రాజ్ తరుణ్ చెక్ పెట్టేశాడు. ఈరోజు జరిగిన భలే ఉన్నాడే ప్రెస్ మీట్లో పాల్గొన్న రాజ్ తరుణ్కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. దీనిపై రాజ్ తరుణ్ స్పందించి క్లారిటీ ఇచ్చాడు. అసలు ఆ వార్తలు ఎందుకు వచ్చాయో నాకే తెలియదు. గట్టిగా ఒక రూమ్లో ఎక్కువసేపు కూర్చోలేను నేను. అలాంటిది బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి అన్నేసి రోజులు వాళ్ళు చెప్పింది చేయాలంటే నా వల్ల కాదు అంటూ క్లారిటీ ఇచ్చాడు Raj Tarun.
Please subscribe BCN Channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.